కందుల దుర్గేష్ గారికి, నెహ్రూ గారికి, అలాగే వేదికను అలంకరించిన పెద్దలకి, ఇక్కడికి విచ్చేసిన మా కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఎంతో ఆప్యాయంగా మరి నన్ను ఆహ్వానించిన రాము గారికి మరియు పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన కుటుంబంలో నుంచి వచ్చిన మరి ప్రజాప్రతినిధిని పిలిచి మమ్మల్ని అందరినీ కూడా గౌరవించటం మాకెంతో ఆనందకరం. ఎన్నో మరి ఒడిదుడుకుల్ని ఎదుర్కొని మా ఈ ప్రయాణంలో మీ సహాయ సహకారాలు ఎంతో విలువైనవి. ఈరోజు మరి మనం అందరం కూడా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు పవన్ కళ్యాణ్ గారితో నిలబడటం, ఒక ఆంధ్ర రాష్ట్రాన్ని రక్షించుకునే తరుణంలో ఏకంగా దేశానికే మనం వెన్నుముక అయ్యే పరిస్థితి ఈరోజు రావడం ఎంతో సంతోషకరం. ఒక మంచి చేద్దాం అనుకుని నిలబడడం, ఆ మంచి రాష్ట్రం కోసం అనుకుంటే అది దేశం కోసం కూడా ఆ మంచి మనకి జరగడం అనేది సంతోషకరం. ఇలాగే మరి మీరందరూ కూడా కుటుంబంలో వ్యక్తులమైన మాకు మీ అండదండలు, మీ ఆశీస్సులు ఎప్పుడు మాతో ఉండేటట్టు ఎప్పుడు కూడా చూస్తారని చెప్పి కోరుకుంటూ, ఒకప్పటి వ్యూహాలు, ఒకప్పటి అవసరాలు, ఒకప్పటి చతురతలు అవన్నీ 2024 నుంచి మారాయనేది ఒక నిదర్శనం. రాబోయే తరం వ్యూహాలకి, నిజాయితీకి, అవసరాలకి, అవకాశాలకి కేంద్ర బిందు మన కుటుంబం అనేది అందరూ కూడా మరి అర్థం చేసుకుని ముందుకి మమ్మల్ని ప్రోత్సహిస్తారని చెప్పి మరింతగా అందరికీ కూడా పేరు పేరున ఇక్కడికి వచ్చిన వాళ్ళే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అండగా ఉన్నందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఇక అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.